వాళ్ళని చూడంగానే మనం ఎత్తుకోవాలనిపిస్తుంది, వాళ్ళని ముద్దాడాలనిపిస్తుంది. ఎందుకు? వాళ్ళ హృదయంలో స్వచ్ఛమైన ప్రేమ నింపబడి ఉంటుంది కాబట్టి. మన హృదయంలో కూడా అటువంటి స్వచ్ఛమైన ప్రేమ ఎప్పుడైతే మనలో ఉంటుందో, అందుకే తన్ను తాను తగ్గించుకున్న వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. తగ్గించుకోవడం అంటే ఏంటండి? అంటే వాళ్ళ హృదయాల్లో ఏమీ తెలియదు, ఎవరిని పిలిచినా వచ్చేస్తారు, చేతులు చాచితే చాలు వెళ్ళిపోతారు. వాళ్ళకి ఏమైనా భయం వచ్చినా కంగారు వస్తే మళ్ళీ ఎవరికి చూస్తారు? తల్లిదండ్రులంకే చూస్తారు. అదే విధంగా మనం కూడా ఏ విషయంగా కూడా భయపడాల్సిన అవసరం లేదండి. భూలోకంలో ఈ ఆయన రాకడ దినాల్లో కూడా ఎన్నో జరుగుతున్నప్పుడు కూడా భయపడుకోకుండా, నువ్వు త్వరలో రాబోతున్నావయ్యా, మేము కూడా పసిపిల్లలంటే హృదయం కలిగి నీ రాజ్యంలో చేరుకునే కృప మాకు దయచేయమని అడిగినట్లయితే తప్పకుండా దేవుడు కూడా మనందరి పట్ల గొప్ప కార్యం చేయాలని ఆశపడుతున్నాడు. కాబట్టే తన్ను తాను తగ్గించుకున్న వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు అన్నాడు. ఆ పసిబిడ్డ ఎలా అయితే అన్ని విషయాల్లో స్వచ్ఛమైన ప్రేమ, సంతోషాన్ని కలిగి ఉన్నాడో, మనం కూడా అటు రీతిలో దేవుణ్ణి ఆరాధిస్తూ, నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమిస్తూ, ప్రతి విషయంలో కూడా తగ్గించుకున్నట్లయితే ఏం చేస్తాడండి? హెచ్చిస్తాడు.